కిరణ్ హాస్పిటల్లో డ్యూటీ చేస్తూ ఉన్నాడు, గ్లోరీ కూడా హాస్పిటల్లో డ్యూటీ చేస్తూ ఉంది. వారికి తెలియనటువంటి డాక్టర్స్ లేరు. ఆ డాక్టర్స్కి మించినటువంటి జ్ఞానం ఏది కూడా లేదు. అయితే వారిరువురు బల్లగుద్ది చెప్పినటువంటి మాట ఏంటంటే, మాకు ఆడపిల్లే పుట్టిద్ది, నువ్వెందుకు ఆశ పెట్టుకుంటావు, కాబట్టి నువ్వేమాత్రం కూడా ఆశ పెట్టుకోగాక పుట్టేది ఆడపిల్లే మాకు తెలుసు అని చెప్పనని కిరణ్ గ్లోరీ ఇరువురు కూడా మాట్లాడారు. చివరి కాన్పయ్యబోయే వరకు కూడా వారికి తెలియదు. కానీ ఏమి ఎరగినటువంటి నాగేశ్వరరావు గారి యొక్క హృదయంలో ఒక అచంచలమైనటువంటి ఒక విశ్వాసము, దేవుడు కార్యం చేస్తాడు. ఆయన ఒక మాట అన్నాడు, ఆ బొమ్మ తీసి ఈ బొమ్మ ఇచ్చు కదా, దేవుడు ఏదైనా చేయొచ్చు కదా తలుచుకుంటే అని అన్నాడు. ఆ మాట విన్నప్పుడు ఆయనకున్నటువంటి విశ్వాసము గుర్తొచ్చింది. దేవుడు వారు చెప్పినటువంటి మాట కాక నాగేశ్వరరావు గారికి ఉన్నటువంటి విశ్వాసమును దేవుడు స్థిరపరిచి, దేవుడు మన ఊహించిన కార్యాల కంటే గొప్ప కార్యాలు చేయగలడని, దేవుడు ఉన్నది లేనట్లుగాను లేనిది కూడా ఉన్నట్లుగాను చేయగలడని దేవుడు తన కార్యం ద్వారా రుజువుపరిచినటువంటి ఈ గొప్ప కారణాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మనుషులకు మించినటువంటి గొప్ప కార్యాలు దేవుడు చేయగలిగినటువంటి వాడై ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో కుటుంబ సభ్యులు తెలియపరిచినటువంటి సాక్ష్యము ఎంతో చివరి వరకు కూడా చాలా కేర్ తీసుకున్నాం కదా, చాలా జాగ్రత్తగా మనం కాపాడుకుంటా వచ్చాం కదా, అన్ని విషయాల్లో కూడా ఇక బాగానే ఉంటుంది అనుకున్నటువంటి సమయంలో చివరి టైంలో సాతానుడు కంత కాస్త అలజడి రేపాడు. ఆ ఉమ్మ నీరు పోయి బిడ్డ ప్రాణాపాయానికి దగ్గరగా ఇచ్చినటువంటి సమయంలో కూడా దేవుడు మరలా తిరిగి బ్రతికించి సజీవుడి లెక్కలో దేవుని సన్నిధిలో ఇటు రీతిగా సాక్ష్యం చెప్పడానికి ఆయన ఇచ్చినటువంటి గొప్ప కృపను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దగ్గరగా ఉన్నటువంటి తల్లికి కావచ్చు, లేకపోతే అమ్మమ్మకు కావచ్చు, లేదా నాయనమ్మకు కావచ్చు, ఆ తాతలకు కావచ్చు, ఆ తండ్రికి కావచ్చు, వారికి తెలుసు ఆ బిడ్డ బాధ ఏంటో, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడో, ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో దేవుడు కాపాడాడో. సహజంగా అందరూ ఈజీగా పుట్టినట్టే పుడతాడు కావాలనుకుంటే బాగానే పుట్టేవాడు. డాక్టర్ల యొక్క కొంత నిర్లక్ష్యాన్ని బట్టి, కొంత ఆలస్యాన్ని బట్టి ఉమ్మ నీరంతా కూడా వెళ్ళిపోయిన తర్వాత, బిడ్డ పొడిబారిన తర్వాత దేవుడు మరలా తిరిగి బ్రతికించి చక్కటి క్షేమాన్ని ఇచ్చి ఇటు రీతిగా దేవుడు తన రెక్కల చాటున ఈ మూడు నెలలు కూడా కాపాడినటువంటి ఆ గొప్ప క్షేమాన్ని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి మొదటి నుంచి వారు చెప్తా ఉన్నారు, ఎక్కడైనా సరే ఎలాగైనా సరే ఎక్కడే తీసుకొచ్చి కృతజ్ఞత కూడిక పెట్టాలని కుటుంబ సభ్యుల యొక్క ఆశ. నిన్నటి దినాన సడన్గా వస్తారన్న సంగతి తెలీదు. అప్పటికప్పుడు వచ్చి అప్పటికప్పుడు ప్రేయరు పెట్టాలని చెప్పని శనివారం నేను లోపలికి వచ్చాను, పాటలు పెట్టుకుంటా ఉన్నాను. ఈలోపు వాళ్ళు కారు తిరిగి వచ్చారు. తర్వాత తెలిసింది ఇట్లాగ ప్రేయర్ పెట్టాలని చెప్పన్న సంగతి. మొత్తానికి ఏదేమైనప్పటికీ వారి యొక్క ఆశలను ఆలోచనలన్నింటినీ కూడా మరలా తిరిగి ఈ రాత్రి దేవుడు ఈ కూడిక జరగడానికి ఆయనే మార్గాన్ని సరళం చేశాడు. అందరిని బట్టి దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి దేవుడు మన పట్ల చేసినటువంటి గొప్ప కార్యాలను మనం జ్ఞాపకం చేసుకో చేసుకోవాల్సిన వారం అయ్యున్నా. అందుకే కీర్తనకారుడు ఒక మాట అంటాడు. యాభై ఏడవ కీర్తన పదో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందా. యాభై ఏడవ కీర్తన పదో వచనం, ప్రభువా జనములలో నీకు కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లించెదను, ప్రజలలో నిన్ను కీర్తించెదను. చాలండి. భక్తుడు అంటున్న మాట ఏమిటంటే, ప్రభువా జనములలో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, ప్రజలలో నిన్ను కీర్తించెదను అని అంటా ఉన్నాడు. కీర్తనకారుడైనటువంటి దావీదు దేవునికి కృతజ్ఞత చెల్లించడానికి ఇష్టపడతా ఉన్నాడు. కృతజ్ఞత అనేది చాలా ప్రాముఖ్యమైనది ప్రతి ఒక్కరి జీవితంలో. కృతజ్ఞత అంటే దేవుడు చేసిన పనిని జ్ఞాపకం చేసుకోవడమే కృతజ్ఞత. చే జరిగిపోయిన పనిని జ్ఞాపకం చేసుకోవడమే, చేసిన మేలుని జ్ఞాపకం చేసుకోవడమే, కాపాడిన పరిస్థితిని జ్ఞాపకం చేసుకోవడమే. అయిపోయిన తర్వాత, జరిగిన తర్వాత, పొందుకున్న తర్వాత గుర్తు చేసుకునేది ఏదైతే ఉందో దానిని కృతజ్ఞత అని అంటాం. అంటే దేవుడు చేసిన తర్వాత మనం ఇచ్చేది, ఆయన ఇవ్వకముందు కాదు, ఆయన ఇచ్చిన తర్వాత మనం చెల్లించేది. అంటే ఆయన ఇచ్చిన తర్వాత చెల్లించేటువంటి వారు కొందరే ఉంటారు, దాన్ని గుర్తించుకున్న వారు కొందరే ఉంటారు. దేవుడు చేసిన మేలును దేవునికి ఆపాదించాలి. మన గొప్పతనం కాదు, మన జ్ఞానం కాదు, మన బలం కాదు, మన శక్తి కాదు, మనకున్నటువంటి ఏది కూడా దేవుడు చేసిన కార్యాలకు సరిపోయినది ఏది కూడా లేదు. మన వల్ల ఏమీ కాదు, ఆయన చేస్తే తప్ప. ప్రతిదీ కూడా ఈ భూమి మీద ప్రారంభం మొదలుకొని ముగింపు వరకు ఆయన ద్వారానే జరుగుతూ ఉంది, ఆయనే జరిగిస్తా ఉన్నాడు. అందుని బట్టి దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి కీర్తనకారుడైన దావీదు అంటున్న మాట ఏమిటంటే, ప్రభువా జనములలో నీకు నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను అని అంటా ఉన్నాడు. జనములలో అనంటే సంఘములో, అనేకుల మధ్య.
ఏమని చెప్పారు? మా గొప్పతనం అని చెప్తున్నారా? మా బలం అని చెప్తున్నారా? మా జ్ఞానం అని చెప్తున్నారా? ఇదిగో దేవుడు మా పరిస్థితుల్లో చాలిన దేవుడుగా ఉన్నాడు. మా అక్కరలో దేవుడు తోడుగా ఉన్నాడు. మా అవసరతల్లో దేవుడు తోడుగా ఉన్నాడు. మా కన్నీటిలో దేవుడు తోడుగా ఉన్నాడు. మాకున్నటువంటి ప్రతి పరిస్థితులు కూడా ఆయన చాలిన దేవుడుగా ఉండి ఆయన చేస్తే తప్ప ఈ కార్యము ఈ రోజున మేము సంతోషించడానికి కారణమయ్యేది కానే కాదు. ఆయన చేశాడు కాబట్టి ఆయన చేసినప్పుడు మనం ఆయనకు కృతజ్ఞత చెల్లించాలి, ఆయనకు కృతజ్ఞత చెల్లించాలి. అందుకే నూట వందో కీర్తనలో ఒక మాట అంటాడు భక్తుడు. వందో కీర్తన మూడో వచనంలో, యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. చాలండి. ఎవరు మనం తెలుసుకోవాలి? మనం మనము ఆయన వారమని తెలుసుకోవాలి. మనం ఆయన మేపే గొర్రెలమని తెలుసుకోవాలి. ఆయనే మనల్ని పుట్టించాడన్న విషయాన్ని తెలుసుకోవాలి. కిరణ్ బాబుకి అలాగే గ్లోరీకి ఎవరు అనుగ్రహించారు? కిరణ్ బాబు యొక్క బలాన్ని బట్టి కాదు, కిరణ్ బాబుకు ఉన్నటువంటి జ్ఞానాన్ని బట్టి కాదు, ఇచ్చిన దేవుడు ఆయన యొక్క కనికరాన్ని బట్టి. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి వాక్యమును మనం గ్రహిస్తూ ఉండగా మనం పొందినటువంటి మేలులు ఎవరి ద్వారా పొందుకుంటా ఉన్నామో దాన్ని తప్పక జ్ఞప్తికి తెచ్చుకోవాల్సిన వారమై ఉన్నాం. అందుకే యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆ దేవుడే మనలను పుట్టించిన వాడై ఉన్నాడు, మనకు ప్రాణాన్ని ఇచ్చిన వాడై ఉన్నాడు, మనకు క్షేమాన్ని ఇచ్చిన వాడై ఉన్నాడు. కీర్తనకారుడు అంటాడు కదా, నాకు కలిగిన ఎముకలన్నిటిలో నీకు ఏది కూడా మరుగై ఉండలేదు. ఎముకలు మనకు పైకి కనపడతాయా? లోపల ఉన్న ఎముకలట దేవుని యొక్క కన్నులకు మరుగై ఉండలేదట. అందుకే భక్తుడు అంటాడు కదా, నా అంతిరంధ్రములను నీవే కలుగజేసితివి. ఆ జ్ఞానాన్ని తెలుసుకుంటే, ఆ తెలివిని తెలుసుకుంటే యెహోవాయే దేవుడని మనం తెలుసుకోగలుగుతాం. ఆయనకి మన కృతజ్ఞత చెల్లించగలుగుతాం. కీర్తనకారుడు గుర్తెరిగి మాట్లాడుతున్నాడు కదా, ఆయన మనలను పుట్టించెను. కింద పుట్టినోట్లో ఏమని రాయబడింది? మనలను మనమే, అదండి, ఆయన పుట్టించాడట, మనల్ని మనం సృజించుకోలేదు. మా నాన్న నన్ను తయారు చేశాడా? మా నాన్నకి ఇచ్చింది ఎవరు? దేవుడే. కిరణ్ బాబుకి ఇచ్చింది ఎవరు? కిరణ్ బాబు తయారు చేశాడా? ఎవరు ఎవరు తయారు చేశారు?
నా దినములలో ఒక్కటైనను కాక మునిపే నీ గ్రంథములో లిఖితములాయను అని అంటా ఉన్నాడు భక్తుడు. ఒక్క దినం కూడా గడవక మునిపే అన్నీ కూడా మన గురించి రాసి పెట్టాడట. కాబట్టి సమస్తమును కలుగు చేసినటువంటి దేవుణ్ణి జ్ఞాపకం చేసుకున్నటువంటి వ్యక్తి ఏమంటాడు తెలుసా? ఆయన మనలను పుట్టించెను, ఆయన మేపు గొర్రెలము. మూడోది ఏమంటాడు? మనము ఆయన ప్రజలము అని అంటా ఉన్నాడు. కాబట్టి కీర్తనాకారుడు అంత లోతుగా గుర్తు చేసుకుంటా ఉన్నాడు, అయ్యా నీవే నన్ను కలుగు చేసేతివి. కాబట్టి కృతజ్ఞత చెల్లించాల్సినటువంటి వ్యక్తి చేసినటువంటి పనిని గుర్తు చేసుకుని, జరిగించిన కార్యమును గుర్తు చేసుకుని, దేవుడు చూపించిన కృపను జ్ఞాపకం చేసుకుని ఏం చేయాలి? కృతజ్ఞత చెల్లించాలి, కృతజ్ఞత చెల్లించాలి. చాలా మంది భక్తులు చాలా మంది భక్తులు వారు వారి జీవితంలో పొందుకున్నటువంటి మేలును బట్టి ఇదిగో సందర్భానుసారంగా కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుంటే నాలుగవ అధ్యాయము ఒకటో వచనంలో ఆది కాండంలో హవ్వ అంటున్న మాట ఏంటి? ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయ్యూనును కని యెహోవా దయ వలన. అదండి, ఎవరి దయ కావాలి బిడ్డలు కావాలంటే? యెహోవా దయ వలన. దేవుడు కనికరించాలి, దేవుడు మన పట్ల కనికరించాలి. ఆయన దయ వలన మనము పొందుకున్నటువంటి బిడ్డలను మరలా తిరిగి దేవునికి అప్పగించాలి. ఆయన దళ దయ వలన పొందుకున్నటువంటి మేలును అనేకుల మధ్యలో గుర్తు చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. ఆయన దయ వలన పొందుకున్నటువంటి మేలును దేవుని సన్నిధానములో మనము సాక్ష్యము చెప్పాల్సిన వారమై ఉన్నాం. ఆయనకు కృతజ్ఞత చెల్లించాల్సిన వారమై ఉన్నాం. ఆయన దయ వలన మనం మేలు పొందుకున్న వారమై అన్న విషయాన్ని గ్రహిస్తే మనము ఆయనకు కృతజ్ఞత చెల్లించగలుగుతాం. హవ్వ అంటా ఉంది, యెహోవా దయ వలన నేను ఒక కుమారుణ్ణి పొందుకున్నాను, నా బలాన్ని బట్టి కాదు, ఆయన దయ వలన నేను పొందుకున్నానని హవ్వ జ్ఞాపకం చేసుకుంటా ఉంది దేవుని కార్యాన్ని. మరొక మాట జ్ఞాపకం చేసుకుందాం. ముప్పైవ అధ్యాయము ఆది కాండము ఒకటి రెండు వచనాలు చదువుదాం.
రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూచి తన అక్క యందు అసూయపడి యాకోబుతో, నాకు గర్భఫలము ఇమ్ము, లేని ఎడల నేను చచ్చెదను.
తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూచి తన అక్కయందు యాకోబుతో, నాకు గర్భఫలము ఇమ్ము, లేని యెడల నేను చచ్చెదను.
చాలండి. ఏమంటుంది రాహేలు? ఏమంటుంది రాహేలు కట యాకోబు గర్భఫలాన్ని ఇవ్వాలట. ఎందుకు? భర్త కాబట్టి భర్త ద్వారా ఆ గర్భఫలాన్ని పొందుకోవాలని ఆమెకు తెలిసినటువంటి ఆ చిన్న జ్ఞానంతో భర్త ద్వారా దేవుడు బిడ్డల్ని ఇస్తాడేమో అని అనుకుని భర్తను నిలదీస్తా ఉంది, నిలదీస్తా ఉంది. యెహోవా దయ వలన నేను ఒక మనిషిని సంపాదించుకున్నాను హవ్వ అంటా ఉంది. ఇక్కడ ఏమంటా ఉంది? నీవు నాకు బిడ్డలనివ్వు అనని యాకోబు నిలదీస్తా ఉంది. మరి యాకోబు యొక్క ఆన్సర్ ఏంటి? క్రింద వచనంలో యాకోబు కోపము రాకో రాహేలు మీద రగులు కొనగా అతడు, నేను నీకు గర్భఫలమును ఇయ్యక పోయినా దేవునికి ప్రతిగా ఉన్నానా అనెను.
యాకోబు కోపము రాహేలు మీద రగులుకొనగా అతడు, నేను నీకు గర్భ ఇయ్యకపోయినా దేవునికి ప్రతిగా ఉన్నాను.
నేను గర్భఫలాన్ని ఇవ్వకపోవటాన్ని బట్టి నేనేమన్నా దేవునికి ప్రతిగా ఉన్నానా? నేనేమన్నా దేవుని స్థానంలో ఉన్నానా? నేను దేవుళ్ళలాగా ఉన్నానా నీకు గర్భఫలాన్ని ఇవ్వడానికి? నూట ఇరవై ఏడు కీర్తనలు ఏమంటుంది? గర్భఫలము యెహోవా అనుగ్రహించు బహుమానమట. దేవుడు అనుగ్రహించు బహుమానం అది. యాకోబు తెలుసుకున్న ఆలోచన ఏమిటంటే, నేను దేవునికి ప్రతిగా లేను, గర్భఫలం ఇవ్వాలంటే దేవుడే ఇవ్వాలి, ఆ ఆనందాన్ని రుచి చూడాలంటే దేవుడే కనికరించాలి, కాబట్టి నా వలన ఏమీ కాదు, కాబట్టి దేవుని వలన మాత్రమే పొందుకోగలమని ఆమెకు ఆన్సర్ ఇస్తా ఉన్నాడు. మరి అదే యాకోబు కొద్ది రోజులు కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత మాట్లాడతాడు, తన అన్నతో మాట్లాడుతున్నాడు. ఒక మాట చదువుదాం. ముప్పై మూడవ కీర్తన, ముప్పై మూడవ అధ్యాయము ఆది కాండంలోని ఐదవ వచనంలో, ముప్పై మూడు ఐదు.
ఏశావు కన్నులెత్తి ఆ స్త్రీలను పిల్లలను చూచి, వీరు నీకేమి కావాలని అడిగి,
ఏశావు కన్నులెత్తి ఆ స్త్రీలను పిల్లలను చూచి, వీరు నీకేమి కావాలని అడిగినందుకు అతడు, వీరు దేవుడు నీ సేవకునికి దయచేసిన పిల్లలే అని.
అతడు, వీరు దేవుడు దేవుడు నీ సేవకుడు పిల్లలే అని చెప్పెను.
చూసారా ఏం జ్ఞాపకం చేసుకుంటున్నాడు యాకోబు? దేవునికి కృతజ్ఞత చెల్లిస్తా ఉన్నాడు. దేవుడు చేసిన మేలుని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. హవ్వంటా ఉంది, దేవుని దయ వల్ల నేను పొందుకున్నానని కృతజ్ఞత చెల్లిస్తా ఉంది. యాకోబు అంటున్నాడు, తన అన్న అయినటువంటి ఏశావు అడుగుతా ఉన్నాడు, అయ్యా చాలా రోజుల తర్వాత ఇరువురు మధ్యలో తేడా వచ్చింది. తేడా వస్తే తన మామైనటువంటి లాబాను దగ్గరికి ఏమో యాకోబు వెళ్ళిపోయాడు, ఏశావేమో తన ఇంటి దగ్గర ఉన్నాడు. ఇరువురు మధ్యలో స్నేహం కుదరడానికి చాలా సంవత్సరాలు పట్టింది. ఆ తర్వాత స్నేహానికి కుదిరిన తర్వాత ఒకరినొకరు ముఖాముఖిగా చూసుకున్న తర్వాత చాలా రోజుల తర్వాత యాకోబుని చూసి ఈ పిల్లలందరూ ఎవరో అని యాకోబుని అంటే నా పిల్లలు అని చెప్పారు అన్నాడు. అలా ఏమన్నాడు? ఏశావు కన్నులెత్తి ఆ స్త్రీలను పిల్లలను చూచి వీరినికేమి కావాలని అడిగినందుకు అతడు వీరు దేవుడు నీ సేవకునికి దయచేసిన అదండి. ఎవరు దయచేశారంట? నీ సేవకునికి దేవుడు దయచేశాడు ఆ పిల్లల్ని. ఇది యాకోబు యొక్క బలాన్ని బట్టి కాదు, యాకోబు యొక్క యుక్తిని బట్టి కాదు. ఏశావును బోల్తా కొట్టించాడు తన జ్ఞానంతో. పిల్లల దగ్గరికి వచ్చేసరికి అంటున్నాడు, ఇదిగో దేవుని ద్వారా మాత్రమే నేను పొందుకోగలిగాను. భార్య అడిగిన ప్రశ్నకి ఏమంటాడు? నేనేమన్నా దేవునికి ప్రతిగా ఉన్నానా? పిల్లలు ఇవ్వాలంటే ఎవరు ఇవ్వాలి? దేవుడు ఇవ్వాలి. దేవుని యొక్క దయ ఉండాలి, దేవుని యొక్క కనికరం ఉండాలి అనేటువంటి ఆలోచన బట్టి ఇక్కడ ఏ యాకోబు అంటున్నాడు కదా, యెహోవా వలన నేను పొందుకున్నాను అని అంటున్నాడు. అంటే కృతజ్ఞత ఎవరికి చెల్లిస్తున్నాడు? ఆ? దేవునికి చెల్లిస్తా ఉన్నాడు. దేవుని ద్వారా పొందుకున్న మేలుని దేవునికి అప్పగిస్తా ఉన్నాడు. దేవునికి కృతజ్ఞత చెల్లిస్తా ఉన్నాడు. దేవుడు చేస్తున్న మేలుని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. అదిగో యాకోబు అనేక విషయాల్లో లాబానుని బోల్తా కొట్టించుండొచ్చేమో, ఏశావుని బోల్తా కొట్టించుండొచ్చేమో, పిల్లల్ని పొందుకునే దగ్గరకు వచ్చేసరికి అయ్యే యాకోబు అంటాడు, అంత జ్ఞానయుక్తంగా ప్రవర్తించినటువంటి ఆ యాకోబు, ఇదిగో దేవుని వలన నేను పిల్లల్ని పొందుకున్నాను. ఎంత జ్ఞానంగా మాట్లాడుతున్నాడు యాకోబు అంటే, చేసిన మేలుని ఎవరు చేశారని గ్రహించాడు అంటే దేవుని ద్వారా మాత్రమే నేను పొందుకున్నాను అని అంటా ఉన్నాడు. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ ఒక మాట ఇరవై ఒకటవ అధ్యాయంలో ఇరవై ఒకటవ అధ్యాయంలో ఒకటి రెండు వచనాలు చదువుకుందాం. యెహోవా తాను చెప్పిన ప్రకారము శారాను దర్శించెను. యెహోవా తానిచ్చిన మాట చొప్పున శారాను గుర్చి చేసెను. ఎట్లనగా దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలములో శారా గర్భవతి అయి అతని ముసలితనమందు అతనికి కుమారుణ్ణి కనెను. చాలండి. ఎవరి నిర్ణయం కావాలి? కుమారుడు పుట్టాలంటే, బిడ్డలు పుట్టాలంటే, బిడ్డలు చూడాలంటే ఎవరి నిర్ణయం కావాలి? ఎవరి సమయం కావాలి? ఎవరు నిర్ణయించాలి అని అంటే యా అక్కడ ఉన్నటువంటి అబ్రహాము మాట్లాడుతున్నటువంటి ఆ మాటలు మనం ఆలోచన చేయగలిగితే, ఇదిగో దేవుని యొక్క నిర్ణయ కాలమున.
కిరణ్ బాబుకి అలాగే గ్లోరీ యొక్క ప్రేమించి వారికి ఇచ్చినటువంటి కుమారుడు ఎవరి నిర్ణయ కాలంలో పుట్టాడు? దేవుడు నిర్ణయిస్తే పుట్టాడు, దేవుడు దయ చూపిస్తే పుట్టాడు. కాబట్టి ఆయన ఇచ్చినటువంటి ఆ గొప్ప ఆశీర్వాదమును భక్తుడైనటువంటి దావీదు అంటాడు, దేవా నేను నీకు జనములలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను అని అంటా ఉన్నా. దేవుడు చేసిన మేలును మనం గుర్తు చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. కాబట్టి ఈ రాత్రి వేళ దేవుడు చేసినటువంటి మేలులు మన జీవితాల్లో అనేకం చేస్తూ ఉంటాడు, అనేకం చేస్తూ ఉంటాడు. అనేకం చేసినప్పుడు ఆ పొందుకున్న వాటిని మనం గుర్తు చేసుకోవాలి, గుర్తు చేసుకోవాలి. ఆ గుర్తు చేసుకునే దాని విషయంలో దేవుడు ఎలా ఉంటాడు అని అంటే చదువుదాం ఒక మాట. అరవై తొమ్మిదవ కీర్తన ముప్పై ముప్పై ఒకటవ వచనం. అరవై తొమ్మిదవ కీర్తన ముప్పై ముప్పై ఒకటవ వచనం. అరవై తొమ్మిదవ కీర్తన ముప్పై ముప్పై ఒకటవ వచనం.
కీర్తనలతో నేను దేవుని నామమును
ఆ కీర్తనలతోనూ
కీర్తనలతో నేను దేవుని నామమును స్తుతించెదను.
నేను దేవుని నామమును స్తుతించెదను, కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయనను ఘనపరిచెదను.
కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయన ఎద్దు కంటెను కొమ్ములను డెక్కలను గల కోడె కంటెను అది యెహోవా
ఎద్దు కంటెను కొమ్ములను డెక్కలను గల కోడె కంటెను అది యెహోవాకు, అదండి యెహోవాకు ప్రీతికరమైందట.
ప్రీతికరము.
ప్రీతి అని అంటే బహు ఇష్టమైనది అని అర్థం. బహు ఇష్టమైనదట. దేన్ని బట్టి వాక్యం సెలవిస్తా ఉంది, కీర్తనలతోనూ నేను దేవుని నామమున స్తుతించెదను, కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయనను ఘనపరచెదను అని అంటా ఉన్నాడు. కృతజ్ఞతాస్తుతులతో ఘనపరుస్తానంటా ఉన్నాడు. కృతజ్ఞత చెల్లించే విషయంలో దేవుని యొక్క మనసు ఎలాగుంటుందట? ఎద్దుకంటేను డెక్కలు గల కోడె కంటెను
అది యెహోవా.
అది యెహోవాకు ప్రీతికరము. పాత నిబంధన కాలంలో చేసినటువంటి మేళ్లకు గుర్తుగా, పొందుకున్నటువంటి మేళ్లకు గుర్తుగా చాలాసార్లు మనం చూస్తాం. కామేపల్లి వెళ్ళి ఏం చేస్తారు? కామేపల్లిలో ఒక గుడి ఉంది. ఆ గుడి దగ్గరికి పెద్ద పెద్ద పోతులను లేకపోతే గొర్రెలను తీసుకుపోయి వధించి వాళ్ళు జరిగిన మేలును బట్టి అక్కడ కోసుకొని వండుకొని తినేసి వస్తారు. అంటే ఆ దేవతకి ఇచ్చినట్లుగా వారు భావిస్తారు.
ఇక్కడ దేవుని వాక్యం ఏమని సెలవిస్తా ఉంది? ఎద్దు కంటెను కొమ్ములను డెక్కలను గల కోడె కంటెను.
కొమ్ములను డెక్కలను కోడె కంటే.
అంటే దేవునికి ఇచ్చే ఆ అర్పణ ఏదైతే విలువగా ఉంటుందో ఆయన సంతోషిస్తాడని ఉదయకాలం మనం జ్ఞాపకం చేసుకున్నట్లుగా సౌలు ఏం చేశాడు? కొవ్విన వాటన్నిటినీ తీసుకొచ్చి దాచిపెట్టి ఏం చేస్తున్నాడు తెలుసా? ఇది దేవునికి అర్పిద్దామని చెప్పని తీసుకొచ్చానయ్యా అని అంటా ఉన్నాడు. అంటే దేవుడు వాటిని బట్టి సంతోషిస్తాడని, వాటిని బట్టి ఆనందిస్తాడని సౌలు అనుకుంటా ఉన్నాడు. మరి సమూయేలు ప్రవక్త ఏమన్నాడు? ఇదిగో ఒకడు పొట్టేల క్రొవ్వు అర్పించుట కంటేను మాట వినుట శ్రేష్టము కదా. అర్పించేటువంటి ఆ అర్పణ కంటే మాట వినడం శ్రేష్టమట. ఆ మాట ఏమనుందనంటే భక్తుడు అంటున్నాడు, కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయనను ఘనపరిచెదను. అంటే కృతజ్ఞతతో మనం ఘనపరిచేటువంటి ఆ స్తుతి ఏదైతే ఉందో, మనం చేవి మనం జరిగించేటువంటి ఈ కూడిక ఏదైతే ఉందో, ఇది దేవునికి మహిమార్థమయ్యింది, దేవునికి ఘనత చెల్లించేది అయ్యింది. దేవుడు దేనికంటే ఎక్కువగా ఎంచుతున్నాడంటే ఆయనకు అర్పించేటువంటి బలుల కంటే కూడా ఆయనకి చెల్లించే కృతజ్ఞతను హెచ్చుగా ఘనపరుస్తా ఉన్నాడు. కాబట్టి వాక్యం సెలవిస్తా ఉంది, ఎద్దు కంటెను కొమ్ములను డెక్కలను గల కోడి కంటెను అది యెహోవాకు ప్రీతికరము. ఏది ప్రీతికరము అంటే, ఏది బహు ఇష్టమైనది అని అంటే కృతజ్ఞత చెల్లించే ఆ కృతజ్ఞత ఏదైతే ఉందో అది దేవునికి బహు ఇష్టమయ్యిందట, ఇష్టమైంది. దేని స్తోత్రం చెల్లిద్దాం, హల్లెలూయా. కాబట్టి ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ ఒక మాట అంటాడు, కృతజ్ఞతాస్తుతులు నేను ఆయనను ఘనపరిచెదను అని అంటా ఉన్నాడు. మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయము ముప్పై వచనాన్ని చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయం ముప్పై వచనం.
నీ ఇంటి వారును
మీ ఇంటి వారిని చదువమ్మా.
నీ ఇంటి వారును నీ పితరుని ఇంటి వారును నా సన్నిధిని యాజకత్వం జరిగించుదురని యెహోవా ఆజ్ఞ ఇచ్చియున్నప్పుడు ఇప్పుడు అది నా మనసునకు కేవలము ప్రతికూలమాయెనని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు, కావున యెహోవా వాక్కు ఏదనగా, నన్ను ఘనపరచువారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించేవారు తృణీకారముందుదురు.
కావున యెహోవా వాక్కు నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచు, నన్ను తృణీకరించువారు తృణీకారం.
కృతజ్ఞతాస్తుతులతో నేను నిన్ను ఘనపరుస్తాను అని భక్తుడు అంటా ఉన్నాడు. ఇక్కడ దేవుని యొక్క ఆలోచన ఎలాగుందంటే, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను. మనం ఎందుకు కృతజ్ఞత చెల్లిస్తా ఉన్నామనంటే మరలా తిరిగి ఆయన గొప్ప మేలును మన జీవితంలో చేయడానికి అవకాశాన్ని కల్పిస్తా ఉన్నాం, అవకాశాన్ని కల్పిస్తా ఉన్నాం. అయ్యో నేను నీ మేలును మర్చిపోయే దేవుణ్ణి మర్చిపోయే వ్యక్తినైతే కాదు, నువ్వు చేసిన మేలు నేను జీవితాంతం గుర్తుపెట్టుకుంటా అని మనుషులతో మనం చెప్పిన మాట ఒకవేళ తప్పిపోవచ్చేమో, కానీ దేవునితో మనము చేసుకున్నటువంటి వడంబడిక ఏదైతే ఉందో, ఆయన చెల్లించిన ఘనత ఏదైతే ఉందో, కీర్తనకారుడు అంటాడు కదా, ఇదిగో కృతజ్ఞతాస్తుతులతో నేను నిన్ను ఘనపరచెదను అని అంటా ఉన్నాడు. ఇక్కడ దేవుడు ఇస్తున్న ఆన్సర్ ఏంటి? నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను, నన్ను తృణీకరించేవారు. తృణీకరించడం అంటే తీసి వాడుకొని పక్కన పెట్టువారిని ఆయన అంటాడు, నేను కూడా మన జాతి అయింది ఆయన జాతి కదా. కాబట్టి వాక్యం సెలవిస్తా ఉంది, నన్ను తృణీకరించే వారిని నేను కూడా తృణీకరించెదను, నన్ను ఘనపరచు వారిని నేనును ఘనపరచెదను. అంటే నాగేశ్వరరావు గారు అరుణమ్మ గారి యొక్క ప్లాన్ ఏంటి? ఇదిగో దేవునికి కృతజ్ఞత చెల్లిస్తే మరొక గొప్ప మేలు మా జీవితంలో చేస్తాడని దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో అదే ఆశీర్వాదమును, అదే మేలుని, అదే దీవెనని మన జీవితాల్లో కూడా మనం అనుభవించాలి అని అంటే మన జీవితాల్లో చేసిన మేలులు ఉపకారములను మనం కూడా జ్ఞప్తికి తెచ్చుకోవాల్సిన వారమై ఉన్నా, గుర్తించుకోవాల్సిన వారమై ఉన్నా, కృతజ్ఞత చెల్లించాల్సిన వారమై ఉన్నా. ఇదిగో కృతజ్ఞతాస్తుతులతో నేను నిన్ను ఘనపరుస్తాను అని సెలవిస్తే ఆయన అంటాడు, నన్ను ఘనపరిస్తే నేను నిన్నును ఘనపరుస్తాను అని అంటా ఉన్నాడు. ఇంకావాల్సిందేంటి? దానివల్ల లాస్ పోయేదేంటి? దానివల్ల నష్టపోయేదేంటి? తిరిగి మరలా తిరిగి గొప్ప మేలు మన జీవితంలో దేవుడు జరిగిస్తాడు. కాబట్టి మనం ఏం చేయాలి? కృతజ్ఞత మన జీవితంలో కలిగిన వారమై ఉండాలి. కాబట్టి ఈ రాత్రి వేళ ప్రియ కుటుంబ సభ్యులు కిరణ్ బాబు గ్లోరీ వారి యొక్క జీవితంలో చేసినటువంటి గొప్ప మేలు, వారు ఊహించినటువంటి వాటికంటే గొప్ప కార్యాలను జరిగించినటువంటి ఆ గొప్ప దేవునికి వారు చెల్లించినటువంటి ఈ కృతజ్ఞత వారి కుటుంబమునకును దేవుడు ఆశీర్వాదకరముగా మార్చునుగాక. ఆమేన్. అందరం తలలో వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. దేవుడు హృదయపూర్వక